నమస్తే అండి. నా పేరు సుధా కొనకళ్ళ. అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని, పర్యావరణ ప్రేమికురాలిని. రకరకాల మొక్కలతో, విభిన్నమైన మొక్కలతో మేము ముందుకు వచ్చి వాటి ఉపయోగాలు చెప్పి, మీరు మొక్కలు వేస్తారేమో, పర్యావరణం పట్ల మీకు కూడా కాస్త శ్రద్ధ కలిగిద్దామని ఇలా వస్తూ ఉంటాను. ఈరోజు సీతాఫలం ఇప్పుడు ఈ సీజన్లో విరివిరిగా దొరుకుతుంది కాబట్టి దీనిని annona squamosa, custard apple. సీతాఫలం ఫ్రూట్ ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా. ఈ సీజన్లో దొరికినప్పుడు మిగతా రకరకాల చిరుతిండ్లు తింటూ ఉంటారు కదా, ఈ ఫ్రూట్ తినండి. ఈ ఫ్రూట్ వల్ల ఉపయోగాలు ఏమిటి అని అంటే, ముఖ్యంగా మనకు కామన్గా నాకు వచ్చే కాల్స్లో మొన్నటి వరకు బాగానే ఉన్నాడండి, అంత బాగుంది, అనుకోకుండా మేము చిన్న లక్షణంతో ఒక చిన్న సైన్ వచ్చింది, దాంతో ఎందుకైనా మంచిదని వెళితే 4th stage అన్నారు, క్యాన్సర్ ఏం చేయలేమన్నారు, ఇట్లా చెప్తా ఉంటారు. అంటే మన బాడీలో క్యాన్సర్ సెల్స్ ఉన్నట్టు మనకు ఒక్కొక్కసారి తెలుసుకోలేరు. కొంతమంది చెప్పరు. ఏమైనా పెయిన్ వచ్చినా, అప్పటికప్పుడే పుట్టుమచ్చలు 1 ఇయర్లో బరువు తగ్గిపోయినా, పుట్టుమచ్చలు విపరీతంగా పెరిగినా, ఆకలి తగ్గిపోయినా, నీరసం వచ్చినా, ఏది చేసినా చెప్పరు, సైలెంట్గా ఉండిపోతారు. ఎప్పటికో వాళ్ళు మొత్తం ఇంట్లో వాళ్ళు గమనించి తెలుసుకొని వెళ్ళేసరికి ఇంకా టైం లేదంటున్నారు. అలాంటప్పుడు మీరు సీజనల్ ఫ్రూట్స్ తినండి, అన్ని రకాల ఫ్రూట్స్. మీరు సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉంటే ఇప్పుడు దీని ప్రత్యేకత ఏంటంటే యాంటీ క్యాన్సర్, అంటే క్యాన్సర్ సెల్స్ మీద ఇది ఫైట్ చేసి గ్రోత్ ఆపేస్తుంది. మీకు క్యాన్సర్ తగ్గకపోయినా వాటి సెల్స్ అసమానంగా విభజన చెంది పెరిగిపోతే బాడీ అంతా లివర్ నుంచి మీడియాస్టైనంకి, మీడియాస్టైనం నుంచి లంగ్స్కి వెళ్ళింది, రిబ్స్కి వెళ్ళిపోయిందంట, సర్వైకల్ లింఫ్ నోడ్స్కి వెళ్ళింది, బ్రెయిన్, ఇట్లాంటిది అంతా స్ప్రెడ్ అయిపోయింది, అదంతా మెటాస్టాటిస్కి వెళ్ళిపోయింది అని చెప్తారు కదా. అలా కాకుండా అక్కడికి ఆగిపోయేటట్టు చేస్తుంది. కాబట్టి క్యాన్సర్ వచ్చిన తర్వాత కంటే రాకముందే సీజనల్లో ఫ్రూట్స్ తినండి. ఇప్పుడు ఈ సీతాఫలం ఎందుకు అని అంటే ప్రత్యేకత ఏమిటి అని అంటే క్యాన్సర్, దాంతోపాటు ఇప్పుడు దీనిలో న్యాచురల్ షుగర్స్ ఉంటాయి, దీనిలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది కాబట్టి ఏమిటంటే దీనిలో గ్లూకోజ్ని కంట్రోల్లో ఉంచుతుంది. కాబట్టి నాకు చిన్నప్పుడు నేను చాలా ఫ్రూట్స్ తిన్నాను, నాకు సీతాఫలం అంటే బాగా ఇష్టం, కానీ ఇప్పుడు షుగర్ వచ్చింది, ఒక పండు కూడా తినట్లేదని బాధపడక్కర్లేదు. ఒకటి మరీ ఇష్టమైతే 2 తినొచ్చు, అంత మీకు షుగర్ ఏమి పెరిగిపోదు, అకస్మాత్తుగా ఏమీ పెరగదు, ఇబ్బంది ఏమి లేదు. దాంతోపాటు వాకింగ్ చేయండి. సుధా మేడం చెప్పింది నేను సీతాఫలాలు అరడని తింటాను అంటే కుదరదు, అలా కాదు. 1 లేదా 2 సీతాఫలాలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు, అంత ఇబ్బంది ఏం లేదు. దీంతోపాటు కొంతమంది ఎంత తిన్నా బక్కగానే ఉంది, అసలు లావ్ అవ్వట్లేదు కొంచెం కూడా, ఏ మాత్రం అన్నీ పెడుతున్నాం కానీ మ్యాచెస్ ఏమైనా వస్తున్నాయి కదా, అమ్మాయి బక్కగా ఉంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు, కంప్లైంట్ చెప్తూ ఉంటారు. లేదా అబ్బాయి అయినా సరే ఎదగట్లేదు అలానే బక్కగా ఉన్నాడు అని చెప్తారు. ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే సీతాఫలం గుజ్జు తీసేసి, ఇప్పుడు ఒక కాయల గుజ్జు మొత్తం తీసి ఆ గుజ్జుకు సరిపడా బెల్లం కూడా కలిపేసి 1 లేదా 2 కాయలు గుజ్జు తీసేసి అంత బెల్లం 2-3 సార్లు రోజుకి ఇవ్వండి. ఈ సీజన్ అంతా పెడితే ఇలాగా చక్కగా వాళ్ళ వాళ్ళు మంచిగా పుష్టిగా తయారవుతారు.
దీంతోపాటు ఎముకలు అంటే కొంతమంది చిన్న పిల్లల ఏజ్లో సరిగ్గా తినకపోవటం వల్ల వాళ్ళకి గ్రోత్ సరిగా ఎదుగుదల ఉండదు. అట్లాంటి వాళ్ళకి సీతాఫలం పెడితే పిల్లలకి ఈ సీజన్లో ఫ్రూట్స్ పెడితే వాళ్ళు చక్కగా ఎదుగుతారు, వయసుకు సరిపడా ఎదుగుతారు. దీంతోపాటు సీతాఫలంలో రక్తహీనతనం అంటే ఐరన్ ఉంటుంది కాబట్టి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా సీతాఫలంలో ఉంటుంది. దీనితో పాటు ఇంకా ఆకులు దేని దేనికి ఉపయోగపడతాయి అని అంటే, ఇప్పుడు గడ్డి చామంతి మొక్క తెలుసు, గాయపాకు అంటారు, పేరే గాయపాకు, ఎందుకంటే గాయాలను తగ్గిస్తుంది కాబట్టి. అలాగే సీతాఫలం ఆకు కూడా అద్భుతంగా పనిచేస్తుంది, గాయాలను తగ్గిస్తుంది. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు, నాన్ హీలింగ్ ఉంది, అసలు వూండ్ తగ్గట్లేదు ఎందుకంటే డయాబెటీస్ ఉంది కాబట్టి. అట్లాంటి వాళ్ళు ఈ ఆకులు మెత్తగా నూరేసి దాంట్లో కొంచెం పసుపు వేసి, పసుపు ఎందుకు అంటే యాంటీబయాటిక్ కాబట్టి ఆ పసుపు వేసేసి కట్టుకట్టేసి, లేకపోతే పల్చటి ఆ గాయం పైన పల్చటి క్లాత్ వేసి దానిపైన ఇది వేసేసేయండి. ఒక 3-4 అవర్స్ నుంచి తీసేసేయండి. దాంతోపాటు ఈ ఆకులు 2 లేదా 3 కషాయం చేసుకొని తాగండి. మీకు అద్భుతంగా అసలు మీకు వన్ వీక్లోనే మీకు కాస్త తగ్గుముఖం పడుతుంది. 1 or 2 మంత్స్లో రికవర్ అయిపోతుంది. ఎక్కడెక్కడో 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 తిరగ మన ఇంట్లోనే పెరట్లోనే ఉంటుంది వైద్యం, కానీ మీకు అది పనికిరాదు. కానీ ఈ సీతాఫలం ఆకు అంత బాగా పనిచేస్తుంది. దీంతోపాటు ఈ సీతాఫలం విత్తనం ఉంటుంది కదా, విత్తనం దీన్ని నానబెడితే పైన నలుపు రంగు అంతా వచ్చేస్తుంది, లోపల పప్పు దొరుకుతుంది. ఈ పప్పు తీసుకొని ఈ ఆకు ప్లస్ ఈ పప్పును మెత్తగా నూరేసి, ఈ ఆకును కూడా మెత్తగా నూరేసి రెండు కలిపి దానిని తలకు పట్టిస్తే తలలో ఉన్న పేలు చుండ్రు తక్కువ అసలు పోతాయి పూర్తిగా. చుండ్రుకి అన్ని రకాలు వాడుతున్నాను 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 అని చెప్తారు కదా, చుండ్రు తగ్గిపోతుంది చక్కగా. మీకు ఒక 4-5 వారాల్లోనే చుండ్రు తగ్గుతుంది. దీన్ని చేసినప్పుడు షాంపూ వాడకండి, కుంకుడుకాయ లేదా షీకాకాయ వాడండి, అప్పుడు మీకు బాగుంటుంది. అంటే ఎంతటి గాయాన్నైనా తగ్గించేంత పవర్, అంటే దీనికి యాంటీబయాటిక్ పవర్ ఉంటుంది బాగా. ఇప్పుడు మనకి సీతాఫలమైనా అంతే, దీనికి యాంటీబయాటిక్ పవర్ ఉంటుంది అద్భుతంగా అనమాట. అది చాలా బాగా యాంటీబయాటిక్ పవర్ ఉంటుంది కాబట్టి ఎటువంటి వ్యాధి అయినా ఎదుర్కొనే శక్తి, అంటే క్యాన్సర్ సెల్తోనే ఇది ఫైట్ చేస్తుంది. ఈవెన్ హెచ్ఐవి వైరస్ కూడా, హెచ్ఐవి ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకుంటే కంట్రోల్ అవుతుంది కాస్త. అంటే ఇమ్యూనిటీ పెంచుకోవడం. ఇప్పుడు మనకి ఏదైనా డిసీజ్ ఈజీగా ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి, నలుగురిలో జ్వరం ఈ సీజన్లో జ్వరాలు అందరికీ వస్తున్నాయి ఇప్పుడు. కానీ ఇంట్లో వాళ్ళకి వస్తే ఇద్దరికి ముగ్గురికి వస్తుంది, ఒకరికి రాదు. లేకపోతే ఒకరికే వస్తుంది మిగతా ముగ్గురికి రాదంటే వాళ్ళకి యాంటీబయాటిక్ పవర్ ఉంది, ఇమ్యూనిటీ ఉంది. మరి ఇక్కడ ఎందుకనంటే సీజన్ ఫ్రూట్స్ ఏం తినట్లేదు కాబట్టి ఆ ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. కాబట్టి న్యాచురల్గా ఉన్నవి తినండి. మేము చిన్నప్పుడైతే ఉదయాన్నే లేవగానే బియ్యం డబ్బాలు పెట్టిన సీతాఫలాలు పొద్దుటే లేచి కళ్ళు విప్పిని చూసుకొని ఒత్తి ఒత్తి ఏది ఏది పండిందా అని చూసుకొని టిఫిన్ కొంచెం తగ్గించుకొని తిని మళ్ళీ సీతాఫలం తినేసి మధ్యాహ్నం అన్నం కూడా తగ్గించుకొని తిని పళ్ళ కోసం పళ్ళు తినటంగా అంత ఆరాటపడేవాళ్ళం. ఇప్పుడు పళ్ళు అసలు ఎవ్వరూ తినట్లేదు, ఫ్రూట్స్ అంటే అంత ఇంట్రెస్ట్ చూపట్లేదు. ఒకవేళ ఫ్రూట్స్ ఇంట్రెస్ట్ చూపి తెచ్చుకున్నా కానీ ఆ ఫ్రూట్స్ని ఇంట్రెస్ట్ చూసి తెచ్చుకున్నా సరే అది దాంట్లో అంతా కల్తీ ఉంటుంది, అది సరిగా ఏమి ఫ్రూట్స్ ఉండట్లేదు అని చెప్తున్నారు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? మీరు ప్లేసెస్ ఉన్నప్పుడు బిల్డింగ్ మీద బిల్డింగ్ వేసి ఆ కాంప్లెక్స్లు చేసి రెంట్ ఇచ్చి ఆ అమౌంట్ తోటి వ్యాధుల బారిన అన్ని రకాల కల్తీ ఏమైనా కొనుక్కొని వ్యాధుల బారిన పడి మళ్ళీ మీరంతా వాటి కోసం ఖర్చు పెట్టే బదులు అదేదో కొంచెం ఖాళీ ప్లేస్ పెట్టుకొని ఇంట్లోనే మొక్కలు వేసుకోండి. అన్ని రకాల పళ్ళ మొక్కలు వేసుకొని వెజిటబుల్స్ కూడా వేసుకోండి, కూరగాయలు వేసుకోండి, హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారు కదా. అట్లా కూడా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. ఈ ఆకుల తర్వాత మీకు ఈ విత్తనాలు దేనికి పనిచేస్తుంది అంటే, విత్తనాలు కూడా నానబెట్టేసి మీరు ఈ విత్తనాన్ని నానబెట్టి దీని లోపల పప్పు తీసేయండి. పప్పు తీసి మేకపాలతో పప్పుని మెత్తగా నూరాలి. నూరేసి ఆ పప్పుని నూరిన దాన్ని తలక పట్టించండి. తలక పట్టిస్తే జుట్టు పెరుగుతుంది, అద్భుతంగా జుట్టు పెరుగుతుంది. దీంతోపాటు ఈ విత్తనాలకి ఇప్పుడు మొలలు ఉన్న వాళ్ళకి చిట్కా ఏమిటనంటే, కొంచెం ఈ విత్తనాలు మెత్తగా నూరేసేసి కొంచెం ఒక మీరు నూరింది ఒక 50 తీసుకున్నారనుకోండి, తీసుకున్న తర్వాత ఈ 50 పేస్ట్ ఎలా అంటే కాటుక ఎంత మెత్తగా ఉంటుందో అంత మెత్తగా చక్కగా మీరు చేయాలి. చేసిన తర్వాత దానిని వెన్న పూస తీసుకోండి. కొంచెం ఎంత తీసుకుంటారు అని అంటే, మీరు నూరిన తర్వాత ఈ 50 విత్తనాలు ఎంత అయిందో అంతే పరిమాణంలో వెన్నపూస తీసుకోండి. మీరు ఇంట్లో తయారు చేసుకున్న వెన్నపూస, కొనుక్కున్న వెన్నపూస కాదు. ఈ వెన్నపూసని 100 సార్లు నీళ్ళలో ముంచి శుద్ధి చేయాలి. అంటే ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాం, నీళ్ళలో ముంచి లేదా చేతికి అంటింది అనుకోండి, దాన్ని మనం చేతితో ఇట్లా తీసేసి మళ్ళీ ఇంకో వేరే రెండో గిన్నె పెట్టుకోండి, ఈ నీళ్ళు పారిపోయింది, మళ్ళీ దీన్ని శుభ్రం చేసి అలా 100 సార్లు. అబ్బా అంత ఓపిక లేదు, ఎవరు చేస్తాము మేము, ఇవన్నీ చేయలేము అనుకుంటే అది మీ ఇష్టం. కానీ చేసుకునే ఓపిక ఉన్న వాళ్ళకి మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇది అద్భుతమైన చిట్కా. దీన్ని ఈ రెండు కలిపేసి మీరు మొలలకి ఎక్స్టర్నల్గా అంటే పైపూతగా పెట్టి కొంతసేపు అలా ఉంచుకున్నట్లయితే ఒక గంట గంటన్నర, మీకు అవకాశం ఉంటే మీరు దట్టిలాగా పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. దానివల్ల ఈ మొలలు అనేవి పూర్తిగా హరించిపోతాయి. అలానే ఈ గింజల నుండి ఆయిల్ తీస్తారు. ఈ గింజల నుంచి ఈ ఆయిల్ తీస్తే మీరు తలస్నానానికి ఒక గంట ముందు ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. తలకి అప్లై చేసుకుంటే తల చుండ్రు తగ్గుతుంది, తర్వాత జుట్టు పెరుగుతుంది. దీంతోపాటు ఈ ఆయిల్ని ఫేస్ కూడా రాసుకుంటే పింపుల్స్ మొటాలు రాకుండా ఉంటాయి, వచ్చినా మచ్చలు పడకుండా ఉంటాయి. తర్వాత స్కిన్ అంటే చర్మ రంధ్రాలు ఉంటాయి కదా, స్వేద రంధ్రాలు, అవి కొంతమందికి ఈ కొలెస్ట్రాల్ ఉండటం వల్ల ఏమవుతుందంటే క్లోజ్ అయిపోయి స్కిన్ యంగ్గా లేకపోవడము, ముడతలు ముడతలు పడిపోవటము జరుగుతూ ఉంటుంది. లోపలే అంత టాక్సిన్స్ లోపలే ఉండిపోతే రకరకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అట్లాంటి దాని మీదకి ఇది పనిచేస్తుంది. మీరు స్నానానికి వెళ్ళటానికి ఒక గంట ముందు ఇది మీరు ఎక్స్టర్నల్గా కొద్దిసేపు అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత మీరు ప్రశాంతంగా దీన్ని స్నానం చేసి, అంటే దీనిలో టాక్సిన్స్ ఉంటాయి అని చెప్తారు, అవును వాస్తవమే. కానీ ఒక అరగంటకి గంటకి ఏమీ కాదు. సీతాఫల ఆయిల్ అని మీరు గూగుల్ సెర్చ్ చేస్తే ఎక్కడ ఏది కరెక్ట్గా ఉంటుందో చూసి తెచ్చుకోండి. మీరు సీతాఫలాల నుంచి వీటిని విత్తనాలను తీస్తారనమాట.
దీంతోపాటు పిల్లలకి ఉబ్బసాలు వస్తాయి, పాల ఉబ్బసాలు అని చెప్పేసి చిన్నపిల్లలకి ఉబ్బసం వస్తుంది కదా. ఈ బెరడు అంటే, ఈ బెరడు అంటే ఇది దీన్ని తీసి కొంచెం ముదిరిన బెరడు తీసుకుని, ఇది లేతగా ఉంది మాకు, ఇది ముదిరిన బెరడు తీసుకొని దాన్ని ఎండబెట్టి చూర్ణం చేసి ఆ చూర్ణాన్ని కాస్త తేనెతో, అంటే చూర్ణం ఎంత అంటే కొంచెం చిటికెడలో సగం తీసుకొని ఆ చూర్ణాన్ని తేనె తీసుకోండి ఒక అర స్పూన్, రెండు కలిపి పిల్లలకి నాకిస్తే ఈ పాల ఉబ్బసం అనేది అద్భుతంగా తగ్గుతుంది. కొంతమందికి పాము గరిచింది, తేనెటీగలు, జెర్రి, తేలు ఇవన్నీ కరిచిన తర్వాత వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకునేటప్పుడు బాడీలో ఇంకేమైనా విష పదార్థ ఉండి కంప్లీట్గా శరీరం శుద్ధీకరించబడాలంటే ఈ చెక్క అని అంటే చెట్టుకి బెరడు తీసేసిన తర్వాత లోపల చెట్టు చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కని ఒక 2 స్పూన్లు పౌడర్ వేసి కషాయం చేసుకుని ఒక వారం రోజులు తాగితే ప్యూరిఫై అయిపోద్ది అనమాట. బాడీ అంతా ప్యూరిఫై అవుతుంది. ఇలాగా ఈ సీతాఫలం అనేది ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి దయచేసి మీరు మొక్కలు వేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు కొనుక్కొచ్చుకునే సీతాఫలాలు ఉంటాయి కదా, వాటితోటి మొక్కలు వేసేయచ్చు. విత్తనాలు ఇట్లా తీసుకొని చక్కగా మొక్కలు వేయచ్చు. దీనివల్ల మీకు మంచి ప్యూరిఫై ఎయిర్, ఇంట్లో మొక్కలు ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత ఆహ్లాదంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు ఒరిజినల్ ఫ్రూట్స్ కూడా ఏమి కెమికల్స్ లేని ఫ్రూట్స్ దొరుకుతాయి, హెల్తీగా ఉంటారు. దాంతోపాటు మొక్కలు వేయడం వల్ల పర్యావరణాన్ని కాపాడిన వారు అవుతారు. కాబట్టి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.